Hi friends, welcome back to our channel. నేను Renuka. Welcome to Renuka garden kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చిట్టి మొక్కజొన్న పకోడీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సూపర్గా ఉంటాయి. లోపల సాఫ్ట్గా ఉండి బయట క్రిప్సీగా ఉంటాయి. కరకరలాడే చిట్టి మొక్కజొన్న పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా తెచ్చుకున్న మొక్కజొన్నకి దానిపైన ఉన్న తొక్క మొత్తం తీసేసి నీట్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం మొక్కజొన్నల్ని ఇలాగే తీసుకోవాలి. నేనైతే 10 తీసుకొచ్చుకున్నా. చాలా లేతగా ఉంటాయి. వీటికైతే ఇత్తులు ఏమి ఉండవు, సేమ్ బెండ్లలానే ఉంటాయి కానీ చాలా లేతగా ఉంటాయి. చిట్టి మొక్కజొన్న పకోడీలకు కావాల్సినవి బేబీకార్న్, మైదా, కార్న్ఫ్లోర్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, సాల్ట్. ముందుగా మిక్సీ గిన్నెలోకి పచ్చిమిర్చి వేసి కొంచెం కొత్తిమీర వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో మైదా పిండి, కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. మీకు ఇష్టం అనుకుంటే మైదా పిండి ప్లేస్లో శనగపిండి వేసి కూడా కలుపుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీరను వేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. బేబీకార్న్ని సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని మొక్కజొన్నల్ని సన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇందాక కలిపి పెట్టుకున్న పిండిలో బేబీకార్న్ ముక్కల్ని వేసుకుంటూ ఆయిల్లో వేసేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత తిప్పి వేసుకోవాలి. ఇవి నూనెలో ఉన్నప్పుడు ఎక్కువగా తిప్పుతూ ఉండాలి, లేదంటే అవి ఆయిల్ పట్టేస్తాయి. అలా తిప్పడం వల్ల అవి క్రిప్సీగా వస్తాయి, స్టిక్కీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా బేబీకార్న్ ముక్కల్ని పిండిలో ముంచుకుంటూ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చాలా సూపర్గా క్రిప్సీగా లోపల సాఫ్ట్గా ఉండే మొక్కజొన్న పకోడీలు రెడీ. చాలా కరకరలాడుతూ ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి. మీకు కూడా నచ్చినట్లయితే ఇలా చేసుకోండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.